వెళ్ళి నీ ఇంట్లో కూడా మహిళలు ఉన్నారు. ఒకప్పుడు వాళ్ళకి ఎలాంటి భోజనం పెట్టావు, ఈ రోజు ఎలాంటి సౌకర్యాలు ఇస్తున్నావు, ఎలాంటి ఏసీ రూముల్లో పడుకోబెడుతున్నావు అనేది నీ ఇంట్లో మహిళలను అడుగు. తిన్న ఇంటి వాసాలు లెక్క పెట్టకూడదు శ్రీధరన్న. ఒకప్పుడు చేతకు బండే నీది కాదంటావా? మహిళ చేతిలో గాజులు దొంగిలించినటువంటి ప్రభుత్వుడు నువ్వు కాదంటావా? ఎంతమంది మహిళల్ని ఏడిపించావో ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలుసు. స్వయాన టీడీపీ మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత మహిళా మీటింగ్లో ఈ జిల్లాకు వచ్చిన రోజు నీ గురించి విమర్శించి పోలీస్ వారు ఈయన మీద యాక్షన్ తీసుకోవడం లేదు అని కూడా మాట్లాడిన విషయాన్ని ఇప్పటికీ ఉన్నాయి వీడియోలు. ఒకసారి అవన్నీ కూడా చూసుకో. ఈ బుద్ధి లేని చంద్రబాబు, ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా గెలవని లోకేష్ బాబు, వీళ్ళనికి నాయకులు విజయసాయి రెడ్డి పోటీ చేయబోతున్నాడని డైపర్లు రెడీ చేసుకొని డైపర్లు రెడీ చేసుకొని భయంతో ఏదో మాట్లాడాలని మాట్లాడుతున్నారు. ఎవరు ఇక్కడ భయపడే వాళ్ళు లేరు. ఈరోజు ఈ జిల్లాలో పోలీస్ డిపార్ట్మెంట్ని అడిగితే చెప్తుంది ఎంత క్రైమ్ తగ్గిపోయింది నెల్లూరు సిటీలో, రూరల్లో అనని, ఎంత క్రైమ్ రేట్ తగ్గిపోయింది అని. నువ్వు పార్టీ మారి వెళ్ళిపోయిన తర్వాత ఒక్కసారి పోలీసుని అడుగు, చెప్తారు. వాళ్ళని కొట్టించడం, వీళ్ళని కొట్టించడం, ఎంత కూడా పెట్టావయ్యా నువ్వు. రెండు సార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత ఆత్మ పరిశీలన చేసుకో శ్రీధరన్న. ఎలక్షన్ ఎలక్షన్గా చేసుకోండి. విజయసాయి రెడ్డి నీకు సమాధానం చెప్పాలా? ఎవరికి ద్రోహం చేసినటువంటి వ్యక్తి కాదు. రూరల్లో నీ మీద బంపర్ మెజార్టీతో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలవబోతున్నారు. ప్రతి చోట కూడా, నెల్లూరు నగరం కాదు, రూరల్ కాదు, సర్వేపల్లి కాదు, వన్ సెవెంటీ ఫైవ్ ప్లేసెస్లో కూడా నిలబడుతుంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి. ఆయన ఫేసే కనపడుతుంది ప్రజలకి. ప్రతి సంక్షేమ పథకాన్ని అందుకున్న ఈ రాష్ట్ర ప్రజలకి జగన్మోహన్ రెడ్డి గారి ఫేసే కనపడుతుంది ఓటేసే ముందు. ఐదు సంవత్సరాల అధికారంలో రెండు సంవత్సరాలు కరోనాతో పోయినా, ఉన్నది మూడు సంవత్సరాలైనా ఎంత అభివృద్ధి చేశాడో చెప్తూ ఉన్నాడు ఈ రాష్ట్ర ప్రజలకి. ఆ రెండు సంవత్సరాలు కూడా ఉండుంటే, రాష్ట్రం కష్టకాలంలో లేకపోయి ఉంటే ఇంకా ఎంత అభివృద్ధి చేసి చూపించి ఉండేవాడో జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి ఇరవై నాలుగులో మరొకసారి అధికారంలోకి వచ్చి ఆయన మనసులో ఇంకా ఈ రాష్ట్ర ప్రజలకి, పేద వర్గాలకి చేయాలనుకున్నటువంటి పనులన్నింటినీ కూడా పూర్తి చేయబోతూ ఉన్నారు.
ప్రతి పోటీ చేసే చోట ఇరవై ఐదు పార్లమెంటరీ స్థానాల్లో కావచ్చు, నూట డెబ్భై ఐదు స్థానాల్లో కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి ఫిగరే కనపడుతుంది ఈ రాష్ట్ర ప్రజలకి, బహుజనులకి, పేదలకి, బీసీలకి, ప్రతి ఒక్కరికి కూడా. మరొకసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాబోతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించే స్థాయి నీకు లేనే లేదు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎందుకనంటే నిన్ను రెండుసార్లు ఎమ్మెల్యేగా ప్రోత్సహించి రోడ్ల మీద నడుస్తున్న నిన్ను ఈరోజు ఏసీ కార్లలో, ఏసీ రూముల్లో పడుకోబెడుతున్నటువంటి దాన్ని విజ్ఞతతో నువ్వు ఆలోచించాలి. కాబట్టి నీ పని లేదు, నువ్వు చూసుకొని, నువ్వు కమల్ హాసన్ యాక్షన్ మానేసి నువ్వేం చేసావో, నువ్వేం చేయబోతున్నావో చెప్పుకొని రేపు ఎలక్షన్కి వెళ్ళాలి తప్ప ఫేస్బుక్లో డుబ్ డుబ్గా ఏదో చేయించేయడము, వాళ్ళు మా పార్టీలోకి రాబోతున్నారు, రేపే చేరబోతున్నారు, ఇవన్నీ కట్టబెట్టేసి, ఈ కమల్ హాసన్ యాక్షన్ అంతా కట్టబెట్టేసి నువ్వు నిజంగా మానవత్వంతో నీ పనేందో నువ్వు చూసుకొని నీ పక్కన ఈ డూపుల్ని, ఈ ఈ బందిపోట్లని నువ్వు కూర్చోబెట్టుకోబాకు.